గళద్దానగండం మిళద్భృంగషండం చలచ్చారుసుండం జగత్ప్రాణసౌండం కనద్దంతకాండం విపద్భంగచండం శివప్రేమపిండం భజే వక్రతుండం భజే వక్రతుండం. సంజీవాంక భవత్శరీరలతికా సామీప్యమున్ కోరి నీ నీ సింజానోద్భవ విశ్వమోహనకర శ్రీరాగమే ప్రాణమై రంజిల్లన్ సతతంబు సేవలిడగా రాకేందు బింబాస్య ఓ రాకేందు బింబాస్య నీ మంజీరమ్మున మువనై మణియునై మార్వ్రోగెదన్ శ్రీధరి మార్వ్రోగెదన్ శ్రీధరి. ఎవరి పీఠం పేరు చెబితే కేవలం మన భారతదేశంలోనే కాకుండా దేశ విదేశాల్లో కూడా ఆహా అని అనిపించుకుంటుందో, ఏ పీఠం పిఠాపురం కేంద్రంగా అనేక వేల లక్షల భక్తులతోటి విరాజిల్లుతూ ఉంటుందో, ఏ పీఠం అయితే పరంపరాగతంగా మతభేదం లేక, కులభేదం లేక, వర్గభేదం లేక, వ్యక్తిభేదం లేక, లింగభేదం లేక, వయోభేదం లేక అందరినీ సరిసమానంగా ఆదరిస్తూ ఉంటుందో ఆ పీఠానికి నవమపీఠాధిపతులు బ్రహ్మశ్రీ డాక్టర్ Umar Alisha మహోదయులు. విశ్వవిజ్ఞాన విద్యానాం విశ్వవిజ్ఞాన విశ్వవిజ్ఞాన విద్యానాం ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక గురుం వరం ఆధ్యాత్మిక గురుం వరం Umar Alisha నామానం Umar Alisha నామానం విజ్ఞం సౌమ్యం నమామ్యహం తద్విజ్ఞం సౌమ్యం నమామ్యహం. మంచి విజ్ఞులు, ఎక్కడ ఎలా ఉండాలో, ఏ విషయంలో ఎలా స్పందించాలో, ఎవరి పట్ల ఎలా తన సౌహార్దాన్ని పంచిపెట్టాలో తెలిసిన విద్యలో మన గురువు గారు. సౌమ్యం, ఎంత విజ్ఞులైనా, ఎంత విద్యావేత్తలైనా, ఎంత విజ్ఞాన కడులైనా సౌమ్యంగా లేకపోతే ఎవరు దగ్గరికి రారు. మూర్తీభవించిన సౌమ్యం ఏదైనా ఉంది అంటే అదే మన గురువు గారు. అసలు సౌమ్యం ఎక్కడైనా ఉందంటే వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి మన గురువు గారు ఆలయం అయిందా అనిపిస్తుంది. అది విజ్ఞం సౌమ్యం. అటువంటి హృదయ రసజ్ఞులు అయినటువంటి బ్రహ్మశ్రీ నవమపీఠాధిపతులు Umar Alisha మహోదయులు ఆశీస్సుతోటి ఈ సభ ప్రారంభమవుతుంది.